మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ప్రజాపాలన విజయోత్సవ సంబరాలకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం మంత్రి పదవిని గడ్డి పోసలాగా తీసేసినటువంటి త్యాగశీలి, ఆనాటి ఉద్యమకారుడు, నేటి ప్రజాపాలనలో ప్రజాప్రభుత్వంలో రోడ్డు భవనాల శాఖ మంత్రివర్యులు అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారికి, మరొక పెద్దలు, యువ నాయకులు, భారీ మెజార్టీతో గెలిచి నల్గొండలో చరిత్ర సృష్టించినటువంటి పెద్దలు మన పార్లమెంట్ సభ్యులు రఘువీరన్న గారికి, అట్లాగే మిర్యాలగూడెం శాసనసభ్యులు సోదరులు బిఎల్ఆర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, డిసిఎంఎస్ చైర్మన్ గారికి, మున్సిపల్ చైర్మన్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున వైస్ చైర్మన్ గారికి నమస్కారాలు. తెలంగాణలో ప్రజాపాలన వచ్చి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మన జిల్లాలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న గారు మంత్రివర్యులైన తర్వాత ఈ జిల్లాను అభివృద్ధి పదంలో తీసుకెళ్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ పథకాల్ని సామాన్యులలో అతి సామాన్యునికి అందజేసటమే ఒక లక్ష్యంగా రోజుకు 18 గంటలు శ్రమిస్తూ కష్టపడుతూ ఈ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఈ సామాన్యుల జీవితాలలో వెలుగులు నింపాలి. ఉచిత బస్సు కానీ, 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానీ, 200 యూనిట్ల కరెంటు కానీ అనేక కార్యక్రమాల్ని ప్రజలకు అందిస్తున్నటువంటి మంత్రివర్యులకు ఈ జిల్లా ప్రజల తరపున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. దీంతో పాటు ఈ జిల్లా గడిచిన 10 సంవత్సరాల్లో ఒక్క ప్రాజెక్టు పూర్తిగాక నీళ్లతో అలమటిస్తున్నటువంటి నల్గొండ జిల్లా కన్నీళ్లు దూడ్చడానికి, నల్గొండ జిల్లాను సస్యశ్యామలం చేయడానికి సొరంగ మార్గంతో పాటు బ్రాహ్మణ వెల్లంల ప్రాజెక్టు, పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు, అట్లాగే శివన్నగూడెం ప్రాజెక్టు, డిండి ప్రాజెక్టులను పూర్తి చేస్తూ వాటిని అభివృద్ధి పదంలో తీసుకుపోతూ ఈరోజు జిల్లాను సస్యశ్యామలం చేయడానికి ముందుకు పోతున్నందుకు మంత్రి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, తెలంగాణలో ఈరోజు ప్రజాపాలన వచ్చిన తర్వాత, ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు అభివృద్ధి నమూనాను చూపిస్తున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, ఆ అభివృద్ధి నమూనాను జిల్లాలో వేగంగా పరిగెట్టిస్తున్నటువంటి మంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తాను.